చిరంజీవిలో ఉన్న నిజాయితీ పవన్లో లేదు, జగనే నయం. mega star చిరంజీవి తన స్వశక్తితో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఇప్పటికీ తెలుగు సినీ ఇండస్ట్రీలో mega star అంటే ఆయనే అని సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. సినిమాలలో నటిస్తూనే తను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. Chiranjeevi eye bank, blood bank ద్వారా ఎందరికో ప్రాణభిక్ష పెట్టారు. ఇక రాజకీయాల్లోకి ప్రవేశించి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. కేవలం ఎన్నికలకు ఒక సంవత్సరం సమయం మాత్రమే ఉన్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అన్ని ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలకు ఎవరితో పొత్తు లేకుండానే స్వయంగా పోటీ చేసింది. కానీ రెండు వేల తొమ్మిదిలో దివంగత రాజశేఖర్ రెడ్డి గారి ప్రజా ఆకర్షణ పథకాలు, రాజశేఖర్ రెడ్డి గారి మీద ప్రజలకు ఉన్న పూర్తి విశ్వాసం, నమ్మకంతో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయగా tdp, ప్రజారాజ్యం పార్టీలకు డిపాజిట్లు కూడా దక్కలేదు. చిరంజీవిలో ఒక సున్నితమైన అంశం ఉంది. అదేంటంటే ఆయన అందరినీ ఈజీగా నమ్మేస్తారు. అందరూ మంచివాళ్లే అనుకుంటారు. ఇది కూడా అప్పట్లో ప్రజారాజ్యం ఓటమికి ఒక కారణమైంది. రెండు వేల తొమ్మిదిలో దశాబ్దాల అనుభవం, బలమైన క్యాడర్ ఉన్న tdp కే డిపాజిట్లు దక్కలేదు. అలాంటిది కేవలం ఒక సంవత్సరం ఉన్న పసికూన అయిన ప్రజారాజ్యం ఓటమిని ఎవరూ తప్పు పట్టనక్కర్లేదు. కానీ చిరంజీవి తన సున్నిత మనస్తత్వానికి ఈ కుటిల రాజకీయాలు సరిపడవు అని, ఇక పార్టీని నడిపి నేతల్లో ప్రజల్లో లేనిపోని ఆశలు కలిగించకూడదు అని ఎంతో హుందాగా ప్రజారాజ్యం పార్టీని నూట ఇరవై ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్లో విలీనం చేశారు. నిజానికి ఈ విలీనంతో చిరంజీవిపై ఎందరో నాయకులు, నేతలు, చివరికి ఆయన తమ్ముడు pawan kalyan కూడా ఎన్నో విమర్శలు చేశారు. అయినా లేనిపోని భ్రమలు కలిగించి పార్టీని నడపడం కన్నా ఎన్ని విమర్శలు వచ్చినా ఎదుర్కొని విలీనం చేశారు. ఇక్కడ ఎవరు కాదన్నా నిజంగానే చిరంజీవి హుందాగా ప్రవర్తించారు. ఇక జనసేన పేరుతో pawan kalyan రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పార్టీ పెట్టారు. నిజానికి చిరంజీవిలో ఉన్న ఏ ఒక్క గుణం పవన్లో లేవు. chiru అందరినీ త్వరగా నమ్మేస్తారు, కానీ పవన్ తన నీడను కూడా తను నమ్మరు. పార్టీ స్థాపించిన తరువాత వచ్చిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో tdp bjp తో కూటమి కట్టి ఆయన పోటీ చేయకుండా ఆ రెండు పార్టీలకు ప్రచారం చేశారు. సరే, విభజన తరువాత వచ్చిన ఎన్నికలు కదా, ఓట్లు చీల్చడం వల్ల లాభం ఉండదు అని అలా చేశారు అని అనుకుందాం. కానీ ప్రశ్నించడానికే జనసేన అని పదే పదే చెప్పే pawan kalyan వాస్తవానికి అటు chandrababu కి ఇటు kcr కి భజనసేనగా మారింది. ఆంధ్రప్రదేశ్కి కేంద్రం ఎంత అన్యాయం చేసినా ఏ ఒక్క విషయంలోనూ పవన్ సీరియస్గా ప్రశ్నించలేదు. ఇక ఇటు తెలంగాణలోనూ ఎన్నో సమస్యలు ఉన్నా ఇప్పుడు సడన్గా మూడు రోజుల యాత్రతో kcr భజన చేశారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రభుత్వ వైఫల్యాలపై అటు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ జగన్, ఇటు తెలంగాణలో కాంగ్రెస్తో పాటు ప్రతిపక్షాలు పోరాటం చేస్తుంటే అడపాదడపా యాత్రలు చేసి అక్కడక్కడా మీటింగులు పెట్టి పవన్ అధికార పార్టీని ప్రశంసల్లో ముంచెత్తుతూ ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రతిపక్షాలను మాత్రం దుమ్మెత్తిపోస్తున్నారు. చిరంజీవి పార్టీ పెట్టి అన్ని స్థానాల్లో పోటీ చేసి ప్రజా తీర్పును గౌరవించి హుందాగా పార్టీని విలీనం చేసి తప్పుకున్నారు. కానీ pawan kalyan మాత్రం ఏ ఒక్క దానిపై సీరియస్గా ప్రశ్నించకుండా అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో ముఖ్యమంత్రులు కొమ్ము కాస్తూ జనసేనని భజనసేనగా మార్చేశారు. ఇటీవల pawan kalyan చిరంజీవికి జనసేనకి సంబంధం లేదు అని పదే పదే చెబుతున్నారు. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి వైఎస్ఆర్సీపీపై ఆసక్తిగా ఉన్నారట. ఏపీలో కాంగ్రెస్ కోలుకోవటం కష్టమే. దానికి తోడు రోజురోజుకి జగన్కి ప్రజాదరణ పెరుగుతోంది. దాసరి నారాయణరావు గారు బ్రతికి ఉన్నప్పుడే జగన్ దాసరి సమక్షంలో చిరుని కలిసి వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారు. తర్వాత జగన్ ఛానల్ నిర్వహించిన అనేక అవార్డు కార్యక్రమాల్లో కూడా చిరంజీవి పాలు పంచుకున్నారు. అధికార పార్టీలకు భజన చేసే తమ్ముడి జనసేన కంటే ఎంతో ధైర్యంగా ప్రజా సమస్యలపై పోరాడుతున్న జగన్ వైఎస్ఆర్సీపీయే బెటర్ అనే ఆలోచనలో chiru ఉన్నారట. మరి chiru వైఎస్ఆర్సీపీలోకి రావటంపై క్లారిటీ రావాలంటే ప్రస్తుతం chiru నటిస్తున్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా పూర్తవ్వాలి. ఏది ఏమైనా చిరంజీవిలో ఉన్న నిజాయితీ పవన్లో లేదు. ఒప్పుకుంటారా?
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.